The apostolic రెండు వేల ఇరవై నాలుగు రూపాంతర పండుగలు తేదీలు రెండు వేల ఇరవై నాలుగు మే పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు అనగా మంగళ, బుధ, గురు, శుక్రవారములలో. సమయం ప్రతిరోజు రాత్రి ఏడు గంటలకు. వర్తమానికులు పాస్టర్ ఐజయ్య గారు, బిట్రగుంట.
గవర్నమెంట్ని పరిపాలన చేయమంటే వాళ్ళకి పరిపాలన వదిలిపెట్టి పథకాలు పెడుతున్నారు. వాడికి ఐదు వందలు ఇస్తున్నాం నెలకి, వీడికి వెయ్యి రూపాయలు ఇస్తున్నాం, వాడికి పదేళ్ళు ఇస్తున్నాం అంటే వాడు మంచోడు అనుకుంటున్నారు. డబ్బులు ఇచ్చి మేపుతున్నారు మనుషుల్ని. అది బైబిల్కి విరుద్ధం.
అపోస్తులు డాక్టర్ వి స్టీవెన్ గారు, విశాఖపట్నం.
దేవుని బిడ్డలారా, సంఘ చరిత్ర కానివ్వండి, ఒక విశ్వాస జీవితం కానివ్వండి, మీరు స్టడీ చేస్తే ఎగ్జాక్ట్గా మన యొక్క సౌందర్యము చంద్రబింబంతో సరిపోద్ది.
బ్రదర్ అనిల్ కుమార్ గారు, హైదరాబాద్.
దేవుడి చిత్తం చేసేటప్పుడు భయంకరమైన తుఫాన్లు ఎదుర్కొని తీరుతావు. ఆమేన్. కానీ ఆ తుఫాన్ని జయించగల సామర్థ్యం కూడా నీలో ఉన్నది.
బ్రదర్ కిషోర్ వెస్లీ గారు, the apostolic.
నీ పట్ల దేవునికున్న ఉద్దేశము సమాధానకరమైన ఉద్దేశమే గాని కీడుగావు. ఓపిక కలిగి ఉండండి కాస్త, నిరీక్షణ కలిగి ఉండండి కాస్త.
స్థలం చిలుకూరు, ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా. వివరములకు nine three nine eight nine zero three seven zero three.